సో చాలామంది అయితే హ్యాపీ ఫీల్. వెనక మాత్రం మంకీ డ్యాన్స్ అంటారో ఏం డ్యాన్స్ అంటారు. అధిక బ్యూటీషియన్ తను.
హాని కలగనీయను.
అట్లనా? అంటే మీరు చిన్న చిన్న జీవులని ఏం చేయాలో తెలియక కెమెరాను చూసి తప్పుకుంటున్నా. ఇవ మాత్రం చిన్నోడంటే భయం, కాళ్ళు కూడా కింద పెట్టకుండా సోఫా మీద కాళ్ళు పెట్టి మరీ కూర్చుంది. ఈమె చూడు బయటికి రా బయటికి రా అని చెప్పేసి ఆకులు అలములు అన్నీ వేసి పుల్లతో లాగుతుంటే తలకాయ లోపలికి పెట్టుకుంది.
సోంపు కావాలా నీది?
పిలువు వస్తుందేమో తల.
ఉంది.
అరే
సోంపు ఏముంది?
ఫ్రిడ్జ్ వెనకకు వెళ్ళి మరీ నవ్వుతుంది చూడండి ఎట్లా పరిగెడుతుందో. అయ్యో
ఇగో ఇగో మా సిస్టర్.
అరే పగలబడి ఏడ్చి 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 అలసిపోయే వాళ్ళని చూసాం కానీ పగలబడి నవ్వే వాళ్ళని ఇవన్నీ చూసినా. నిన్ను వీడని నీడను నేనే, కథగా వెదిగే కథ నీవే, నిన్ను వీడని నీడను నేనే.
అక్క ఎన్ని గణం వస్తాయి చూడు.
చూడండి మా చిన్నుని చూడడానికి అయితే ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. అదొక సెలబ్రిటీ అయిందని చెప్పొచ్చు. సో చాలామంది అయితే హ్యాపీ ఫీల్. వెనక మాత్రం మంకీ డ్యాన్స్ అంటారో ఏం డ్యాన్స్ అంటారో తెలియదు, డ్యాన్స్ అయితే వచ్చింది. రాధిక బ్యూటీషియన్ తను అప్కమింగ్ బ్యూటీషియన్ అండ్ మా అందరినీ చక్కగా మేకప్తోని అందంగా ఏజ్ రాకుండా రింకిల్స్ రాకుండా అన్నీ ప్రిపరేషన్ అయితే చేస్తుంది. సో అక్కడ మాత్రం తొంగి తొంగి చూడమాకు చందమామ, నీ సంగతి అంత తెలుసు నాకు చందమామ అంటే అక్కడ ఎందుకుందంటే చిన్నోడిని చూస్తే చాలా భయపడుద్ది దాంట్లో ఉన్నంతసేపే. వీడు మాత్రం మనిషిని చూస్తున్నాడు, తలకాయ లోపల పెడుతున్నాడు. హలో హలో చూసారు కదా ఇంతమంది ఉన్నారు. ఇంతమందిని చూసి అయితే అది లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఇంతమందిని చూస్తే ఎవరైనా భయపడిపోతాం కదా. అయితే ఇది దొరకదు. సోఫాల కిందకి వెళ్ళడమా, లేకపోతే బెడ్రూమ్లోకి వెళ్ళడమా, లేకపోతే ఫ్రిడ్జ్ కిందకి వెళ్ళడమా, ఇదంతా చేస్తూ ఉంటుందండి. ప్రజెంట్ అయితే తలకాయ బయట పెట్టి చూడు ఎలా చూస్తుందో. హలో హలో దా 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 చూసారు కదా ఎలా వస్తుందో. దా ఇటు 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 దా దా చిన్ను చిన్ను
చిన్ను చిన్ను అరే అక్క రానంగా నచ్చింది అక్క.
అవును దా ఇట్రా
చిన్ను ఏడిపోతున్నావు? ఎక్సలెంట్ అక్క, రానంగా నచ్చింది తెలుసా?
దా దా
చూసినావా?
దా దా రామ్మా చిన్ను ఇట్రా ఇటు వచ్చే చిన్ను
అమ్మా చూస్తున్నాడు మమ్మల్ని.
ఓ చిన్నులు దా దా.
అది వెళ్తుంది చూసినావా అక్క? రోజు మాటలు వింటుంది కదా, రానంగా వస్తుంది. మెరాకిల్ అక్క.
చూస్తుండక్కడు.
ఇట్రా, అటు పోవద్దు, దా ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చేయ్, ఇటు వచ్చేయ్, దా ఇట్రా, దా దా చాలు మేడం, నొప్పి వస్తుంది, ఎంతసేపు ఎత్తుతావు మేడ, దా తర్వాత చూద్దు, దా ఇటు వచ్చేయ్, దా దా ఇటు
వెరైటీస్. పిలవగానే వచ్చిండు ఫస్ట్ టైం తెలుసా, వింటుంది.
నాకు అర్థమవుతుందా మీరు మాట్లాడుతుంటారు?
వచ్చేయ్, దా నాన్న
నేను పిలుచుకుంటా కదా రోజు, అరే చిన్ను నానా కన్నా అంట.
చిన్ను ఇటు వచ్చేయి నాన్న, ఓన్ చూస్తున్నావు నాన్న, ఓన్ చూస్తున్నావు, ఇట్రా,
వాడు అట్లా
బాత్రూమ్ పోయొచ్చి.
అటేం లేదు రా, ఇట్రా, దా ఇట్రా. ఈ మా కాలభైరవుడు
అక్క తీసా అక్కవాన్ని ఒకసారి.
తీస్తా, మళ్ళీ నా మీద కురికి రాగల.
నేను తీసి
ఇక్కడ మా తాబేలు మా చిన్నోడిని తీస్తూ ఉంటే నన్నెందుకు తీయవు అని చెప్పేసి కాలభైరవుడు కూడా అరవడం జరుగుతుంది.
దగ్గరకో.
సో చూశారు కదా, మా కాలభైరవుడు ఫేస్ కూడా చూశారు కదా. ఇప్పుడు దీనికి ఏదన్నా అన్యాయం జరిగితే ఇక్కడ లా చదువుతున్న లాయర్ గారు కూడా ఉన్నారు, లా చదువుతున్న లాయర్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు తాబేలు పట్ల మీరు ఎలాంటి
నాకేం అన్యాయం జరగనీయ, హాని కలగనీయను.
అట్లనా అంటే మీరు చిన్న చిన్న జీవులని వీళ్ళేదో ఆ పక్కకి వెళ్ళి ఆ తాబేలు గురించి ఏదో గుసగుసలాడుతూ ఏం చేయాలో తెలియక కెమెరాను చూసి తప్పుకుంటున్నా వీళ్ళని చూడండి. అయ్యో
రాగిణి ఇంకా హారిక.
చూశారు కదండి, మా చిన్నోడినైతే నేను వీడియో తీస్తున్న ఈమె మాత్రం చిన్నోడు అంటే భయం, కాళ్ళు కూడా కింద పెట్టకుండా సోఫా మీద కాళ్ళు పెట్టి మరీ కూర్చుంది.
బయటికి రా.
ఈమె చూడు బయటికి రా బయటికి రా అని చెప్పేసి ఆకులు అలములు అన్నీ వేసి పుల్లతో లాగుతుంటే తలకాయ లోపలికి పెట్టుకుంది.
చిన్ను
సోంపు కావాలా నీది?
పిలువు వస్తుందేమో తల.
అరే
సోంపు ఏమొద్దు.
నేను
దా దా దా
దా దా దా బెట్ట బయటకు వచ్చేసి నన్ను.
నన్ను పుల్లతో గిట్. ఇక్కడ లాయర్ గారు బ్యూటీషియన్స్ చాలా మంది రావడంతో భయపడి నవ్వుతూ పరిగెడుతున్నా.
దీనిపైన కనిపించింది కదా, క్లియర్ గా కనిపిస్తుంది. వాళ్ళ బెంగాలీ వాళ్ళు కదా, వాళ్ళు క్లియర్ గా చూసి మరీ తీసుకున్నారు వాళ్ళు.
ఆమెంది
బెంగాలీ వాళ్ళు.
ఇది మన ఇంట్లోకి అనుకోకుండా వచ్చింది.
హారికక్క, హారికక్క. ఇది టర్టల్, ఇది అది వాటర్ లోనే ఉంటుంది. వాళ్ళది ఏంటంటే వాటర్ లో అంటే వాళ్ళు జస్ట్ చూసేదే.
కుక్కుంది. వాళ్ళంతోటి వాసన లేదు. ఇది ఇక్కడ చూడక వస్తుంది.
జర ఇక్కడ రా, బయట రా, జర దోలిపోతుందా మమ్మల్ని?
లేదు, ఒకసారి చూసేది ఉండే ప్రియా. ఇది ఏంటంటే మన ఇంట్లోకి వచ్చింది అది.
వచ్చిందా?
బాయ్ చెప్తుంది చూడక.
నవ్వుతూ వచ్చింది నవ్వుతూ వెళ్తుంది అని అంటే మనం ఏదో అనుకుంటాం కదా, ఈవిడ మాత్రం.
ఇదే ఇదే.
ఇటు చూడు బాయ్ చెప్పు సీరియస్గా.
Bye bye bye.
Bye. చిన్నోడు ఎలా వచ్చాడు మన ఇంట్లోకి?
చిన్నోడు ఒకరోజు వర్షం పడుతుంది అక్క అనుకోకుండా వాడు బయటికి వచ్చాడు. సో ఇది వస్తుంది ఏంటి అని అబ్జర్వ్ చేశాను. దీనిపైన ఒక మనకు డాట్స్ డాట్స్ టైప్లో కనిపించింది బయట మనకు. ఇదేదో లక్కీ ఉన్నట్టుంది అని తీసుకొచ్చా.
నామకరణం చేశాను చిన్ను అని. సో వీడు వచ్చిన తర్వాత తెలియని హ్యాపీనెస్. వీడిని వదిలి మేము ఉండలేకపోతున్నాము. వాడు మేము పిలిస్తే వాడు వచ్చేస్తాడు మా దగ్గరికి.
ఓకే.
కాకపోతే మేము లక్ వీడు రావడం చాలా హ్యాపీగా ఉంది. చిన్నోడు లేకపోతే మేము లేము.
అంతేనా?
మా పిల్లలకి కానీ మాకు కానీ చాలా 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 ఇష్టం.
ఇంట్లోకి రాగానే హ్యాపీగా అంతే.
హ్యాపీ, ఫుల్ హ్యాపీ. మాలో ఒకడై కలిసిపోయిండు.
అంటే నీళ్ళలోంచి తలకాయ పైకి పెట్టి
బయటికి వచ్చి చూడడం, పిలవగానే చూడడం అలా చేస్తుంటాడు. చాలా హ్యాపీ. వాడిని చూస్తే ఏమన్నా టెన్షన్స్ ఉన్నా పోతున్నాయి.
అవును.
వాడు పిలవగానే చూస్తున్నాడు అంటే మన మాట వింటున్నాడు వాడు అనే ఫీలింగ్ చాలా బాగుంది అక్క.
ఓకే. నాకు కూడా ఈరోజు చిన్నోడితో మాత్రం చాలా ఎంజాయ్ చేసా, చాలాసేపు అయితే ఆడుకున్నా. నేను కూడా పిలవగానే ఫస్ట్ టైం కదా, పిలవగానే నాన్న ఇట్రా అనగానే వచ్చేసింది.
ఓకే, పిలవగానే.
So I'm very happy. So మీలో కూడా ఎంతమందికి ఇలా ఇంట్లో టార్టాయిస్లు ఉన్నాయో కూడా నాకు చెప్తే మేమైతే చిన్నోడు అని అంటాము. మీ ఇంట్లో కూడా ఇలాంటి చిన్నోడు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మాకు కాలభైరవుడు కూడా ఉన్నారు. ఇన్ని చిన్నోడు అని పిలిస్తే ఆన్ని కూడా చిన్నోడు అని పిలిస్తే బాబు అని అరుస్తూ ఉంటుంది. వీడియో తీద్దామని పోతే అసలు భయం వేస్తుంది. దగ్గర పోయి చూడగానే, ఫేస్ చూడగానే అమ్మో అలా అంటే మనకి పోలీస్ డాగ్స్ ఉంటాయి కదా, ఆ టైప్గా అయితే ఉంటుంది. నేను దగ్గర పోయి డేర్ అయితే చేయలే. జర్మన్ స్టెప్పర్, ఒక జర్మన్ స్టెప్పర్ అంటండి. సో దాన్ని చూడగానే భయం వేసి నేనైతే బ్యాక్ అయితే వచ్చాను. Thank you రా.
ఓకే అక్క.
మొత్తానికైతే ఈరోజు వీటితో మనకైతే ఫుల్ టైం పాస్.
ఓకే.